అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అసుర రెండో భాగం. వేదాన్ని చూసిన అమ్మాయి జీఎంని ఆమె ఎవరని అడిగింది. ఆమె పేరు నివేద, అందరూ వేద అని పిలుస్తారు. అనిల్ సారికి పిఏ. అతను చెప్తూనే అనిల్ కుమార్ వెనకాల పరుగున నడిచాడు. వాట్, పిఏనా? పిఏకి ఎంత బిల్డప్పా? ఆమె ఆలోచిస్తూనే వాళ్ళని అనుసరించింది. అనిల్కి ఎదురొచ్చి ఇచ్చిన బొకేలన్నింటినీ వేద అందుకుని పక్కనే ఉన్న అటెండర్కి ఇచ్చి మళ్ళీ వేగంగా అతని వెనకాలే నడవటం ప్రారంభించింది. కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ అనిల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. లోపలికి రాగానే అనిల్ కుమార్ని ఆహ్వానిస్తున్నట్టు అందరూ లేచి నిల్చున్నారు. పెద్ద అక్షరాలతో ఆ కంపెనీ పేరుని ఒక తెర వెనకాల దాచుంచారు. ఏకే రిమోట్ కోసం చేయి చాచగానే తన ముందున్న రిమోట్ని వేద తీసి అతని చేతికి అందించింది. రిమోట్ బటన్ నొక్కగానే తెరలు తెరుచుకుంటూ కంపెనీ పేరు బయటపడింది. పైనుండి గులాబీ పూరేకుల వాన కురవటంతో ఒక క్షణం మైమరుపుతో పైకి చూసింది వేద. తన తల మీద పడుతున్న పూరేకులకి అనిల్కి చిరాగ్గా అనిపించింది. గట్టిగా తల విదిలుస్తూ చేత్తో తీసేస్తూ వెనక్కి తిరిగి వేగంగా నడిచాడు. ఆ విసురుకి వేద స్పృహలోకొచ్చింది. ఎదురుగా అనిల్ కుమార్ కనిపించలేదు. తల పక్కకి తిప్పి చూసేసరికి అనిల్ లిఫ్ట్ వైపు వెళ్ళటం కనిపించింది. అతని వెనకాలే పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్లే బటన్ని నొక్కింది. అలా వెళ్లే సమయంలోనే ఆ రోజు వెళ్లాల్సిన ప్రదేశాల గురించి, చేయాల్సిన పనుల గురించి ఒక్కోటిగా చెప్తూ మొత్తం వివరించింది వేద. గ్రౌండ్ ఫ్లోర్కి చేరుకోగానే ఆమె వాచ్లో నుండి బీప్ అన్న శబ్దం వినిపించింది. ముందుగానే తను ఏర్పాటు చేసిన గోరువెచ్చని నీటిని అనిల్కి అందించింది వేద. అతని ఆరోగ్యం గురించి, అతను చెయ్యాల్సిన పనుల గురించి, భవిష్యత్తు ప్రణాళికల గురించి ప్రతీదీ తెలిసిన వ్యక్తి వేద. ఈ ప్రపంచంలో అతని గురించి అన్నీ తెలిసిన వ్యక్తి ఉన్నారు అంటే అది వేద మాత్రమే. ఆ విషయం అతనికి కూడా తెలుసు, కానీ దాన్ని అంగీకరించడు. రోజు మొత్తం అతనితో కలిసి పనిచేస్తున్నా ఏ సమయంలో తింటుందో అతను ఏ రోజు గమనించలేదు. ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అతనికి పిఏగా ఉండి తీరాల్సిందే. అనిల్ ఆఫీస్ రూంలోకి వెళ్ళి తన సీట్లో కూర్చుని ఎదురుగా ఉన్న ఫైల్స్ చూడటం మొదలుపెట్టాడు. వేద ఆ ఫైల్స్కి కావలసిన సమాచారాన్ని మొత్తం ఆ టేబుల్ మీదుంచి నెమ్మదిగా తలుపు దగ్గరికి వేసి బయటకొచ్చింది. తనకి ఎదురుగా కనిపించిన ఆమెను చూసి, ఏంటి, ఏమైంది? టెన్షన్గా ఉన్నావా, బాధగా ఉన్నావా? ఏది అర్థం కాకుండా పెట్టావు, ఏం జరిగిందో చెప్పు ఆమెని చూస్తూ అడిగింది వేద. ఈ ఆఫీసులో నా స్థానం ఏంటి? వేదాన్ని కోపంగా చూస్తూ అడిగింది మనీషా.
ఆ విషయం నువ్వే మర్చిపోయావా? నువ్వు ఈ టీంకి హెడ్వి. వేద నవ్వుతూ అంది. అర్థమైంది కదా, అంటే నేను పిఏ కంటే ఎక్కువ స్థాయిలో ఉన్నాను. నేను బాస్ని కలవాలంటే నిన్ను అడగాల్సిన అవసరం లేదు. నువ్వే దగ్గరుండి నన్ను లోపలికి తీసుకెళ్ళాలి. కానీ నువ్వేం చేశావు? మనీషా దగ్గరకొచ్చి పళ్ళు బిగపడుతూ కోపంగా అడిగింది. ఆహా, నేను నిన్ను లోపలికి తీసుకెళ్లాలా? నువ్వు మాట్లాడే మాటలు బాస్ విన్నారంటే నువ్వు ఈ కంపెనీలోనే కాదు మరే కంపెనీలోనూ ఉద్యోగం లేకుండా పోతుంది. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా ఆమెను చూస్తూ దూరంగా వచ్చేసింది వేద. మనీషా తలుపు తీసుకుని ఏకే గదిలోకి వెళ్ళబోయింది. కానీ ధైర్యం సరిపోలేదు. వెనక్కి తిరిగి వేదాన్ని చూసి కోపంగా పిడికిలు బిగించి కినుగుగా కింది పెదవిని కొరుకుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అదే సమయంలో ఆఫీసు బయట జనాలంతా ఎండలో ఎదురు చూస్తూనే ఉన్నారు. ఏం సార్, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? పొద్దున్ననగా వచ్చాము, ఇప్పుడు మధ్యాహ్నమైంది. కనీసం ఆయన కంపెనీ ఓపెనింగ్ సెరమనీకి కూడా వచ్చి మాట్లాడరా? కెమెరా లెన్స్ తుడుచుకుంటూ ఒకతను అడిగాడు. ఏంటయ్యా నీ బాధ? ఇక్కడికొచ్చాక సమయం గురించి ఆలోచించకూడదు, ఓపికండాలి. ఇప్పుడు వేదా మేడం వస్తారు, ఆవిడ అన్నిటికీ సమాధానం చెప్తారు. పక్కనే ఉన్న మరొకతను అతనికే వినపడేలా చిన్నగా చెప్పాడు. వేదానా? ఆవిడెవరు? అతని కంఠంలో నిర్లక్ష్యం కనిపించింది. ఆవిడ అతని పియ్యే. ఏకే ఇంటర్వ్యూ కావాలంటే ఆమె ఒప్పుకోవలసిందే. ఏంటి ఏకే అంటే ఏదో పెద్ద గజరాజులా చెప్పారు, చివరికి ఒక ఆడదాని మాట వింటాడా? అతను ఎగతాళిగా అనటంతో ఎదురుగా ఉన్న అతనికి భయంగా అనిపించింది. చూడు, ఇలాంటి మాటలు ఇక్కడ మాట్లాడకు. ఎవరికైనా తెలిసిందంటే నువ్వు కాదు, నీ శవం బయటికి వెళ్తుంది. అయినా అదంతా నీకెందుకయ్యా, వచ్చిన పని చూడు. ఆవిడికి టాలెంట్ ఉంది, ఆడైనా మగైనా టాలెంట్ ఉన్న వాళ్ళని ముందు గౌరవించటం నేర్చుకో. మరొకతను చెప్పి తల పక్కకి తిప్పుకున్నాడు. మీరు ఏకే ఇంటర్వ్యూ తీసుకోవటానికి వచ్చారు, నాకు క్లాస్ పీకడానికి కాదు. అతన్ని చిరాగ్గా చూస్తూ అక్కడి నుండి కెమెరా లెన్స్ తీసుకుని బయటికి నడిచాడు. చూడు బాబు, ఇక్కడి నుండి బయటికి వెళ్ళావంటే నిన్ను నీ ఛానల్ వాళ్ళు మళ్ళీ రానివ్వరు. లోపలికి రావటమే మన పని, బయటికి ఎప్పుడు వెళ్తామన్నది ఎవ్వరికీ తెలీదు. మరొకతను అనటంతో బయటికి వెళ్ళిపోయేవాడు మళ్ళీ వెనక్కి తిరిగొచ్చాడు. అదే సమయానికి పైన ఆఫీస్ రూంలోని పూర్తి చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశాడు ఏకే.
సీట్లో నుంచి లేవబోతుండగా వేద లోపలికొచ్చింది. బాస్, జస్ట్ టూ మినిట్స్, బయట ఛానల్ వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. ఒక్క రెండు నిమిషాలు ఏవైనా రెండు మాటలు మాట్లాడితే బావుంటుందేమో. వేద తడబడుతూనే భయంగా అడిగింది. వేద వైపు చూస్తూ కనుబొమ్మలెత్తి, జస్ట్ టూ మినిట్సా? అదే రెండు నిమిషాల్లో అక్కడంతా క్లియర్ అవ్వాలి, ఎవ్వరూ నాకు కనిపించకూడదు. ఇంకేమీ మాట్లాడలేకపోయింది వేద. ఓకే బాస్, ఇప్పుడే చేస్తాను. వేద బయటకొచ్చి తన ఫోన్ తీసి అతను చెప్పినట్టు చేయమంటూ ఆర్డర్స్ వేసింది. అతను తన గది నుండి బయటకొచ్చేసరికి ఎవ్వరూ కనిపించలేదు. చుట్టూ ఎలాంటి అలికిడి లేదు. వేగంగా నడుచుకుంటూ వచ్చి తన కారులో కూర్చున్నాడు. ఇదంతా చూస్తున్న జీఎంకి ప్రశాంతంగా అనిపించింది. వేద దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. Thank you వేద, నువ్వు సమయానికి వచ్చావు, అది చాలు. జీఎం నవ్వుతూ అని ఆమెకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అదేంటి సార్ అలా అంటారు, అది నా పని, అసలు thanks చెప్పాల్సిన అవసరమే లేదు. ఏకే సార్ ఇక్కడ కొన్ని మార్పులు చెప్పారు. ఇదివరకు ఆ మార్పులు చేయమని మిమ్మల్ని అడిగాను, అదొక్కటి పూర్తి చేయండి చాలు. నువ్విలా అన్నావు, బావుంది, ఆ మార్పులేంటో వెంటనే చేయిస్తాను. అయితే చాలా ఆలస్యమైనట్టుంది, మాతో పాటు లంచ్ చేయొచ్చు. ఇది నేను ఇస్తున్న ట్రీట్ అనుకో అన్నాడు జీఎం. లేదు లేదు, ఇంకొద్ది నిమిషాల్లో హోటల్కి వెళ్ళాలి, మీరు కానివ్వండి, మళ్ళీ కలుద్దాం, thank you. వేద చెప్పి బయటికి రావటంతోనే తనకి ఎదురుగా కారు వచ్చి ఆగింది. అందులో కూర్చోటంతోనే మరుసటి రోజుకి చేయాల్సిన పనుల గురించి నోట్స్ రాసుకుంటూ ఉంది. పది నిమిషాల తరువాత హోటల్కి వచ్చాం మేడం, డ్రైవర్ చెప్పటంతో వెంటనే వాచ్లో టైం చూసుకుంది. ఓహ్, కొంచెం ఆలస్యమైంది, ఇప్పుడిక శివతాండవం తప్పదేమో. కొన్ని సెకండ్ల పాటు కారు దిక్కుండానే మనసులో ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. సారీ మేడం, కొంచెం ఆలస్యమైంది, క్షమించమన్నట్టు అడిగాడు డ్రైవర్. ఇప్పుడు చేసేదేమీ లేదు, ఇకెప్పుడు అలా జరగకుండా చూసుకో అంటూ కారు దిగింది వేద. హోటల్ లోపల తన కోసం ఎదురు చూస్తున్న వ్యక్తి చాలా కోపంతో ఉన్నాడు. విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోదాము అనుకుంటూ ఉండగా వేద చేతి నిండా ఫైల్స్ తోటి ఆ చిన్న గది తలుపు తెరుచుకుని లోపలికొచ్చింది. ఏమైంది వేద? అతని కళ్ళల్లో కోపాన్ని చూసి వేద చిన్నగా వణికింది. బాస్ అది అని ఏదో చెప్పబోటంతో నాకు ఎలాంటి వివరణ అవసరం లేదు, ఏకే చాలా గట్టిగా అరిచాడు. వేద కొన్ని సెకండ్ల పాటు నిశ్శబ్దంగా నిలబడిపోయి అతని కోపం తగ్గే వరకు అతన్ని అలానే చూస్తూ ఉండిపోయింది. కాసేపటి తర్వాత, ఆ విఆర్ఎం కన్స్ట్రక్షన్తో మాట్లాడాను సార్. ఐదు నిమిషాల్లో మిమ్మల్ని చూడ్డానికి వస్తానన్నారు. అంతా క్లియర్గా ఉంది. లంచ్ అయ్యాక అగ్రిమెంట్ పైన సంతకం చేయమని చెప్పారు. తను చెప్పాల్సిందంతా ప్రశాంతంగా చెప్పింది వేద. ఆ మాట విన్న తర్వాత ఏకే కోపం కొంచెం చల్లపడింది. ఆ తర్వాత కొద్ది నిమిషాల్లో విఆర్ఎం కన్స్ట్రక్షన్ ఎండి మేనేజర్ ఎదురుగా కూర్చొనున్నారు. వేద ఏకే పక్క సీట్లోనే కూర్చుంది. ఎండి వేదాన్ని చూసి పలకరింపుగా నవ్వాడు. ఆమె కూడా తిరిగి నవ్వింది. ఏకే అతని వైపు తదేకంగా చూడటంతో ఎంతో బాధపడుతున్నట్టు, నన్ను క్షమించండి ఏకే, మా వైపు నుండి పొరపాటు జరిగింది. కానీ అది అనుకోకుండా జరిగింది. ఇకపై అలా జరగదు తలదించుకుంటూ అన్నాడు రుద్రమూర్తి. ఇప్పుడంతా సరిగ్గా ఉందా? అడిగాడు ఏకే. అంతా క్లియర్గా ఉంది ఏకే. నిజానికి వేదగారి వల్లే ఇదంతా జరిగింది. అన్ని పత్రాలు తిరిగి పొందగలిగాను. నిజానికి చాలా తెలివైన అమ్మాయి. వేద వైపు చూస్తూ మెచ్చుకోలుగా అన్నాడు రుద్రమూర్తి. అందులో అంత పొగడ్డానికేముంది, అది తన పని. అలా చేస్తేనే ఈ స్థానంలో ఉంటుంది. ఏకే అనటంతో ఎండి మేనేజర్ వేద వైపు తిరిగి చూశారు. ఆమె అదేమీ పట్టించుకోవటం లేదు. తన పని తను చేసుకుపోతున్నట్టు ఫైల్లో ఏదో రాసుకుంటూ ఉంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.